షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
Ramayampet మున్సిపాలిటీలో 2018లో పేదలందరికీ మంచి వైద్యం అందించాలన్న ఉద్దేశంతో ఇక్కడ Ramayampet లో హాస్పిటల్ని సుమారు 5 కోట్ల రూపాయలతోని అభివృద్ధి చేసిర్రు. కానీ దాని తర్వాత ఈ యొక్క హాస్పిటల్ను వైద్య విధాన పరిషత్లోకి చేర్చినప్పటికీ ఇక్కడ చూస్తే ప్రాథమిక చికిత్సలు మాత్రమే జరుగుతున్నాయి. రెగ్యులర్గా ఉండే వైద్యులందరూ కూడా ఇద్దరు ముగ్గురే వైద్యులు ఉంటారు. అదేవిధంగా షిఫ్టింగ్ వైజ్గా ఉంటున్నారు. పూర్తి స్థాయిలో ఇక్కడ ఉమ్మడి మండలంలో 1,00,000 జనాభా ఉంటుంది. వాళ్ళందరూ కూడా దాంట్లో దాదాపు చాలామంది కూడా పేద మధ్యతరగతి ప్రజలందరూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మెరుగైన వైద్యం కోసము ఇక్కడికి రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి భిన్నంగా ఉన్నది. మంచి వైద్యులను ఇక్కడ రిక్రూట్ చేయాలి ప్రభుత్వం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఇక్కడ నేషనల్ హైవేకి హాస్పిటల్ దగ్గరగా ఉంటుంది కాబట్టి 57 కిలోమీటర్ల హైవే ఉంటుంది. ఇక్కడ నిత్యం 1-2 ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ దగ్గర ఉందని చెప్పేసి ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ ప్రథమ చికిత్స చేసి హైదరాబాద్, నిజామాబాద్ పెద్ద హాస్పిటల్కు పంపించడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఎవరికి కూడా ఇక్కడ మెరుగైన వైద్యం అందుతలేదు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మహిళలందరికీ కూడా ఇక్కడ నార్మల్ డెలివరీకి ప్రియారిటీ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ నార్మల్ డెలివరీలు జరుగుతలేవు. దానికి ప్రియారిటీ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ గైనకాలజిస్ట్ తప్పనిసరిగా ఉండేలా ప్రభుత్వం చొరవ చూపాలని, అదేవిధంగా స్థానిక నాయకులు, ఎమ్మెల్యే గారు, సంబంధిత మంత్రి దామోదర్ రాజనరసింహ గారు దీనిపైన ఈ యొక్క Ramayampet ప్రాంత ప్రజలపైన వివక్ష చూపకుండా ఈ యొక్క హాస్పిటల్ని మెరుగైన వైద్య సేవలు అందించాలి. అదేవిధంగా వైద్యుల కొరత ఉంది కాబట్టి వైద్యులందరినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.